అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్యమైన తాజా సమాచారము. సో ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు కీలక గమనిక, ఈ ఒక్క పొరపాటుతో లక్షల రూపాయలు నష్టపోతున్నారు. పరిష్కారం ఇదే. పెన్షనర్లు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన సమాచారం ఇది. అర్హత ఉన్నప్పటికీ వేలాది మంది ఫ్యామిలీ పెన్షనర్స్ తమకు తెలియకుండానే అదనపు క్వాంటమ్ పెన్షన్ ఏక్యూపీ ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారని పెన్షనర్ల సంఘాల దృష్టికి వచ్చింది. ఈ కారణంగా వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయల ఆర్థిక ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. ఈ సమస్యకు మూల కారణం ఏమిటి, దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. అసలు ఏమిటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ అంటే, పెరుగుతున్న వయసుతో పాటు వచ్చే ఆరోగ్య సం అవసరాలు, ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని వృద్ధాప్యంలో పెన్షనర్లకు అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఇచ్చే ప్రత్యేక ప్రయోజనమే అదనపు క్వాంటమ్ పెన్షన్. నిర్ణీత వయసుకు చేరుకున్న పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్పై కొంత శాతం అదనంగా కలిపి చెల్లిస్తారు. బేసిక్ పెన్షన్ పైన దీన్ని అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటాము. ప్రస్తుత నిబంధనల ప్రకారంగా అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ శాతాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి ఏడు శాతం అదనపు పెన్షన్. సో గతంలో ఇది పది శాతం ఉండేది, మళ్ళీ పన్నె పన్నెండవ పిఆర్సీ ద్వారా దీన్ని పది శాతం పది శాతానికి, సో ఏడు నుంచి పది శాతానికి పెంచే అవకాశం అయితే ఉంది. అలాగే డెబ్బై ఆరు సంవత్సరాలు అంటే డెబ్బై సంవ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాక డెబ్బై ఆరవ సంవత్సరం మొదటి రోజు నుంచి పన్నెండు శాతం అదనపు పెన్షన్ అయితే ఇస్తారు. సో ఇది కూడా గతంలో పదహైదు శాతం అయితే ఉంది, తిరిగి పదహైదు శాతం అయితే పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాము. ఒక పెన్షనర్కు ప్రాథమిక పెన్షన్ నెలకు పదివేల రూపాయలు వస్తూ ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా పన్నెండు శాతం అంటే పన్నెండు వందల రూపాయలు అదనంగా వస్తుంది. దీనికి అంతేకాకుండా దీనికి ఈ అదనపు మొత్తంపై కరువు భత్యం డిఆర్ కూడా లభిస్తుంది. సో ప్రస్తుతం ఇంటూ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు పర్సెంట్ అయితే రావాల్సి ఉందన్నమాట. అంటే ఈ లెక్కను మనం చూసుకున్నట్లయితే పన్నెండు వందలు ఇంటూ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు పర్సెంటేజ్ పర్సంటేజ్లో చూసుకున్నట్లయితే నాలుగు వందల నాలుగు రూపాయలు అనేది రావటం జరుగుతుందన్నమాట. సో అంతేకాకుండా ఈ యొక్క అదనపు మొత్తంపై గర్భవతి డిఆర్ లభిస్తుంది. సో ఈ విధంగా నెలవారీ పెన్షన్లో గణనీయమైన పెరుగుదల మొత్తం పదహారు వందల రూపాయలు అయితే వస్తుందన్నమాట. అసలు సమస్య ఎక్కడ ఉంది? లక్షల రూపాయల నష్టానికి కారణం ఏమిటని చూసుకున్నట్లయితే అదనపు పెన్షన్ అనేది పెన్షనర్ వయసు ఆధారంగా ఆటోమేటిక్గా మంజూరు కావాలి. దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. కానీ వేలాది మందికి ఇది అందకపోవడానికి ప్రధాన కారణం రికార్డులలో పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అసలే నమోదు కాకపోవడము. దీనికి దారితీస్తున్న పరిస్థితులు ఏంటంటే చారిత్రాత్మక కారణాలు. రెండు వేల పదికి ముందు ఆధార్ కార్డు వ్యవస్థ లేని సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు చాలామంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ వివరాలను ఖాళీగా వదిలేసి పంపేవారు. దీనివల్ల వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలలో పుట్టిన తేదీ నమోదు కాలేదు. అవగాహన లోపం. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు అంటే వీటిలో ఎక్కువ మంది మహిళలే ఉండేవారు. సో తమకు ఇలాంటి అదనపు పెన్షన్ ప్రయోజనం ఒకటి ఉందనే విషయం కూడా తెలియకుండా ఉన్నారు. వారి పిల్లలు కూడా ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉండటం, లేదంటే ఈ ఈ విషయంపై వారికి అవగాహన లేకపోవడంతో పట్టించుకోవటం లేదని తేలింది. ట్రెజరీ అధికారుల నిర్లక్ష్యం కూడా చెప్పాలి. ఎందుకంటే నిదర్శ నిబంధనల ప్రకారంగా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు ఆధార్ కార్డ్, పాన్ కార్డు వంటి ఆధారాలు తీసుకొని పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలి. కానీ ఇది అదనపు పని భారం అవుతుందనే కారణంతో కొందరు అధికారులు ఈ ప్రక్రియను విస్మరించి డిఓబి లేకుండానే పెన్షన్ మంజూరు చేస్తున్నారని అయితే కొన్ని తేలిందనమాట. మరి డిఓబి లేకుండానే ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తే ఆ యొక్క ఫ్యామిలీ పెన్షనర్కి ఎప్పుడే కానీ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది రాదు. ఇకపోతే ఎవరు ఎక్కువగా నష్టపోతున్నారు అంటే ఈ సమస్య ఎక్కువగా ఫ్యామిలీ పెన్షనర్ల విషయంలోనే తలెత్తుతుంది. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్స్ ఉద్యోగంలో చేరేటప్పుడే వారి సర్వీస్ రిజిస్టర్లో పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉంటుంది. కాబట్టి వారికి సరైన సమయానికే ఆటోమేటిక్గా అదనపు పెన్షన్ మంజూరవుతుంది. ఫ్యామిలీ పెన్షనర్స్ ఉద్యోగి మరణానంతరం వారి జీవిత భాగస్వామికి ఫ్యామిలీ పెన్షన్ అందుతుంది. ఈ ప్రక్రియలో వారి పుట్టిన తేదీని సరిగ్గా నమోదు చేయడంలోనే లోపాలు జరుగుతున్నాయి. పరిష్కార మార్గాలు ఏంటి? మీరు చేయాల్సింది ఇదే. ఈ లక్షల రూపాయల నష్టాన్ని నివారించడానికి మన చేతుల్లోనే ఉంది. పెన్షనర్లు వారి కుటుంబ సభ్యులు వెంటనే ఈ క్రింది చర్యలు చేపట్టాలి. పుట్టిన తేదీని సరిచూసుకోవడం. ముందు మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో మీ పుట్టిన తేదీ సరిగ్గా నమోదై ఉందా లేదా అని తనిఖీ తనిఖీ చేసుకోండి. రెండవది, రికార్డులను సరిదిద్దడం. ఒకవేళ పుట్టిన తేదీ తప్పుగా ఉన్నా లేదా నమోదు కాకపోయినా వెంటనే మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని ఎస్టీఓను సంప్రదించండి. పుట్టిన తేదీని నమోదు లేదా సరిచేయమని కోరుతూ ఒక దరఖాస్తు ఇవ్వండి.
మూడోది, అవసరమైనటువంటి పత్రాలు సమర్పించండి. దరఖాస్తుదారునితో పాటు పుట్టిన తేదీని ధృవీకరించే అధికారిక పత్రాలను అంటే like Aadhaar card, PAN card, voter I D, పాఠశాల సర్టిఫికేట్ వంటివి జత చేయండి. నాలుగోది, పిల్లల బాధ్యత. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పట్ల పిల్లలు బాధ్యత తీసుకోవాలి. వారి పెన్షన్ రికార్డులను తనిఖీ చేసి అవసరమైన ఈ మార్పులు చేయించడం ద్వారా వారికి రావాల్సిన హక్కును ఇప్పించాలి. ఐదోది, సర్వీస్ పెన్షనర్ల కర్తవ్యం. ప్రస్తుతం సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్న వారు తమ జీవిత భాగస్వామి స్పౌస్ పుట్టిన తేదీ వివరాలు కూడా తమ పెన్షన్ రికార్డులలో సరిగ్గా నమోదయ్యేలాగా చూడాలి. ఇది భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ పొందేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తుంది. పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోండి. ఈ ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే స్థానికంగా ఉన్న పెన్షనర్ సంఘాల సహాయాన్ని అయితే కోరవచ్చు. సో వారు మీకు మార్గనిర్దేశం చేయగలరు. పెన్షనర్ల సంఘాలకు విజ్ఞప్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్ల సంఘాలు ఈ ఈ సమస్యపై చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ల వివరాలను సేకరించి పుట్టిన తేదీ నమోదు కాని వారి జాబితాను తయారు చేయాలి. ఈ వాస్తవ పరిస్థితిని Director of Treasuries and Accounts D T A దృష్టికి తీసుకెళ్లి అన్ని సబ్ ట్రెజరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించేలాగా ఒత్తిడి తీసుకురావాలి. టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందిన ఈ యుగంలో కేవలం పుట్టిన తేదీ నమోదు కాకపోవడం వల్ల వృద్ధులు తమ హక్కుగా రావాల్సినటువంటి హక్కును కోల్పోవడం అత్యంత విచారకరము. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ప్రతి పెన్షనర్, కుటుంబ పెన్షనర్కు చేరేలాగా చేరవేయండి. మీరు ఈ వీడియోనైతే తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. Thank you for watching this video. మరి లక్షల రూపాయలు ఎలా నష్టం అంటే, ఇందాక మనం చూసుకున్నట్లుగా ప్రతి ఒక్క పెన్షనర్ విషయంలో పదహారు వందల రూపాయలు కోల్పోతున్నారు. అంటే డెబ్బై ఐదేళ్ళు దాటిన వారు, పదివేలు బేసిక్ పెన్షన్ ఉన్నవారు. మరి అలాంటప్పుడు అది మనకు ప్రయాణంగా చూసుకున్నట్లయితే కొంత అమౌంట్ వస్తుంది. అదేవిధంగా మనకు జీవితకాలంగా చూసుకున్నట్లయితే లక్షల రూపాయలు అయితే అవుతుంది అన్నమాట.